అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నిన్నే ఇష్టపడ్డాను ఇరవై తొమ్మిదో భాగం. రచయిత రమ్య ప్రణవ్ గారు. ఫ్రెష్ అప్ అయి వచ్చిన పార్థ తండ్రికి ఫోన్ చేసి, నేను ఆశ్రమంలో ఉన్నాను, ఇదిగో ఇప్పుడు సాయి వస్తాడు నాన్న, వచ్చాక నలుగురం కలిసి వెళ్ళి లంచ్ చేసి సాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాము, మళ్ళీ మేము రేపు ఈవినింగ్ బయలుదేరుతాం ఇక్కడి నుంచి అని చెప్పడంతో, అలాగే నాన్న, అమ్మాయి బాగుంది కదా అని అడుగుతారు రఘునందన్. అంతలోకి ఆన్య అక్కడికి రావడంతో, ఆన్య ఇక్కడే ఉంది మాట్లాడతారా అని అడగ్గా, ఇవ్వు అని ఆయన అనగానే నాన్న నీతో మాట్లాడతారంట అని అంటూ ఆన్యకు ఫోన్ ఇవ్వగా, నమస్కారం మావయ్య గారు అని అన్నది. ఎలా ఉన్నావు తల్లి అని అడిగారు ఆయన. బాగున్నాను మావయ్య గారు, మీరెలా ఉన్నారు అని అనటంతో, సరే మరి వాడితో రావడం నీకు ఇష్టమే కదా, మమ్మల్ని క్షమించు తల్లి, ఇదిగో నీ ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా మా పరిస్థితి వల్ల నిన్ను అన్నింటికీ ఒప్పించాల్సి వస్తోంది అని ఆయన అనటంతో నొచ్చుకున్నట్లు చెప్పగా, అయ్యో అదేం లేదు మావయ్య, నాకు రావటం ఇష్టమే, ఇక్కడ ఒక్కదానికి చాలా బోర్గా ఉంది, నాకు మీరంతా గుర్తొస్తున్నారు అని చెప్పగా, అబద్ధం నాన్న, మనందరం కాదు, ఒక్క తన మరిది మాత్రమే గుర్తొస్తున్నాడు తనకు అని అరిచి పక్క నుంచి పార్థ చెప్పాడు. దానికి ఉడుక్కుంటున్నట్టుగా పార్థను చూసి, అదేమీ లేదు మావయ్య, నిజంగానే నాకు మీరందరూ కూడా గుర్తొస్తున్నారు అని ఆన్య అనటంతో, వాడు నిన్ను ఏడిపిస్తున్నాడు కదమ్మా, నువ్వు వచ్చాక మనందరం కలిసి వాడిని ఏడిపిద్దాంలే అని అన్నారు రఘునందన్. ఆయన మాటల్లో ఒక తండ్రి కూతురితో మాట్లాడుతున్నంత ప్రేమ కనిపించగానే తెలియకుండానే ఆన్య కళ్ళల్లో నీళ్లు తిరిగేసరికి అది గమనించిన పార్థ్, సరే నాన్న నేను మళ్ళీ మాట్లాడతాను నీతో అని అంటూ ఫోన్ను పెట్టేసి ఆన్యనే చూస్తూ, ఏమైంది ఆన్య, నాన్న ఏమైనా నువ్వు ఇబ్బంది పడేలా మాట్లాడారా అని అడిగాడు పార్థ్ కాస్త భయంగా. దానికి లేదు అన్నట్టుగా తన తలని అడ్డంగా ఊపడంతో, మరి ఏమైందిరా, ఎందుకు నువ్వు ఇప్పుడు ఏడుస్తున్నావని అంటూ తనని దగ్గరకు తీసుకొని పార్థు అడగటంతో పార్థ్ చుట్టూ చేతులు వేసి, నా లైఫ్లో నాకు ఇలాంటి ఫ్యామిలీ దొరుకుతుంది అని నేను అస్సలు అనుకోలేదు పార్థ్. నేను ఎప్పుడైనా ఏదైనా తప్పు చేసినా కూడా నన్ను మీరు ఇంట్లో నుంచి బయటకు గెంటేయరు కదా అని ఏడుస్తూ అడిగింది ఆన్య. తనకు ఎవరూ లేకుండా తను ఎంతగా బాధపడిందో అర్థమైన పార్థ్, నిన్నెవరు గెంటేస్తారా, నువ్వు మా ఇంటి మహాలక్ష్మివి, నా భార్యవి, ఆ ఇంటి పెద్ద కోడలివి, నిన్ను వెళ్ళగొట్టే హక్కు ఎవరికి ఉంటుంది? అయినా ఆ ఆలోచన కూడా ఎవరికి కలలో కూడా రాదు, సరేనా, ఇలా ఎక్కువగా ఆలోచించకు అని అంటూ ఆన్య నుదుటి మీద ముద్దు పెట్టుకొని, we all love you so much baby, నువ్వు ఇలా ఏడుస్తున్నావు అని తెలిస్తే నాన్న అస్సలు ఊరుకోరు. నాన్నకు ఒంట్లో వాళ్ళు ఆడవాళ్ళు ఏడిస్తే అది అస్సలు నచ్చదు. ముఖ్యంగా తన అనుకున్న వాళ్ళు ఏడిస్తే అస్సలు నచ్చదు, సరేనా అని అనటంతో పార్థ్ నుంచి కాస్త దూరం జరుగుతూ అలాగే అని తన కళ్ళు తుడుచుకోగా వెనకాల నుంచి దీప్తి చిన్నగా దగ్గగానే ఇంకాస్త దూరం జరిగింది ఆన్య. అయ్యో, టైం కన్ టైంలో వచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్టున్నాను కదా అని సర్కాస్టిక్గా అంది దీప్తి. తెలిసినప్పుడు మళ్ళీ అడగడం ఎందుకో అని అన్నాడు పార్థ్. అన్నయ్య అని అంటూ గారాలు తీస్తూ పోయింది దీప్తి. జస్ట్ కిడ్డింగ్ లేరా. అవును, నెక్స్ట్ మంత్లో ఎంగేజ్మెంట్ అంట కదా, ఆ నెక్స్ట్ మంత్లో పెళ్ళంట. ఏంట్రా అన్నీ త్వర త్వరగా చేసేస్తున్నారు అని పార్థ్ అడగటంతో మరేం చేద్దాము, ఇదిగో ఇది పెళ్లి చేసుకొని నన్ను వదిలేసి వెళ్ళిపోతోంది. దీనికోసం నేను సాయిని కాదనుకుంటే ఇది మాత్రం నా గురించి ఆలోచించకుండా వెళ్ళిపోతోందని దీప్తి అనటంతో ఆన్య కొంచెం డల్ అయింది. అది చూసిన పార్థ్, ఓయ్ నువ్వు అనేది నిజంగానే అనుకొని మీ ఫ్రెండ్ నా దగ్గరికి రానే రాదు. నువ్వు మాట్లాడే మాటలు కాస్త జాగ్రత్తగా మాట్లాడు తల్లి, ప్లీజ్. ఇప్పుడు నీ మాటలపైన నేనొక్కడనే కాదు, నా మొత్తం కుటుంబం కూడా ఆధారపడి ఉందమ్మా అని అంటూ చేతులు జోడించి అడగ్గా దానికి గట్టిగా నవ్వేస్తూ అదేం లేదులే అన్నయ్య, I am very happy for you. నేనే పెళ్లి తర్వాత అని అన్నాను. కానీ సాయి వినిపించుకోవడం లేదు. ఆన్య లేకుండా నేను ఒక్కదాన్నే ఇక్కడ ఎలా ఉంటాను అని ఇంట్లో వాళ్ళతో మాట్లాడగా ఇంకా ఆలస్యం చేయకూడదని అత్తయ్య గారు ఎప్పుడెప్పుడు మా పెళ్లి చేసేద్దామా అన్నట్లు ఆలోచనలో ఉండటంతో ఇంకా పెళ్లి కొప్పేసుకున్నారు అని అనగానే ఓహో అత్తయ్య గారంట సూపర్ అని నవ్వాడు పార్థ్. ఇప్పుడు నన్ను ఏడిపించే ఆలోచనలో ఉన్నావా నువ్వు అని అంటూ నవ్వింది దీప్తి. అంతలోనే సాయి నుండి కాల్ రాగా ఫోన్ లిఫ్ట్ చేసిన పార్థ్, ఆ చెప్పు సాయి అని ఎక్కడున్నావని అడగటంతో ఇదిగో నేను ఆశ్రమం బయటే ఉన్నాను, మీరు ముగ్గురు వచ్చేసేయండి అని చెప్పడంతో అదే విషయం వాళ్ళిద్దరికీ కూడా చెప్పగా సరే నేను వెళ్తున్నాను, మీరిద్దరూ మాట్లాడుకొని మాట్లాడుకొని వచ్చేసేయండి అంటూ వెళ్ళిపోయింది దీప్తి. అలా దీప్తి వెళ్ళడంతోనే ఆన్య తన కళ్ళు తుడిచేస్తూ ఇంకెప్పుడు నువ్వు ఏడవడం నేను చూడకూడదు సరేనా, ఆనందంగా అయినా సరే నీ కళ్ళలో టీయర్స్ రాకూడదంటూ మళ్ళీ ఒకసారి తన చెంపలపైన ముద్దు పెట్టేసి ఏంటో నా పరిస్థితి చూడు, పెళ్ళైనా కూడా చెంపలపైన ముద్దు పెట్టాల్సి వస్తుంది అని చిన్నగా కన్ను కొట్టగా చిరుకోపంగా తను చూసి ఇంకా దూరం జరిగింది ఆన్య. దానికి నవ్వేస్తూ లేదులేరా, నాన్న మన రిసెప్షన్ని గ్రాండ్గా అరేంజ్ చేసే పనిలో ఉన్నారు, ఆ తర్వాత అమ్మ ఫస్ట్ నైట్ అరేంజ్ చేస్తా అన్నది, సో అప్పటి వరకు ఈ బ్రహ్మచర్యం తప్పదు పద అని అంటూ ఆన్యని తీసుకుని బయటకు వచ్చాడు పార్థ్. అలా వాళ్ళు నలుగురు కలిసి దగ్గరలో ఉన్న మంచి రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేశాక ఆన్య మరియు దీప్తి మేము ఆశ్రమంకు వెళ్ళిపోతామని అంటే లేదు లేదు అందరం కలిసే ఉందాము అని అంటూ వాళ్ళిద్దరినీ కూడా తమ ఇంటికి తీసుకొని వెళ్తాడు సాయి. వీళ్ళు సాయి వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి సాయి వాళ్ళ అమ్మగారు శ్రీలత గారు వీళ్ళ కోసమే ఎదురు చూస్తూ ఉండడంతో వీళ్ళను చూసి రండి అని అంటూ లోపలికి తీసుకొని వెళ్ళి పార్థుని చూసి ఎలా ఉన్నారు బాబు, ఎప్పుడు వచ్చారు, ప్రయాణం బాగా సాగిందా అని అంటూ చాలా రెస్పెక్ట్ ఇస్తూ మాట్లాడగా, అమ్మా నువ్వు పార్థుకు అంత పెద్ద రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు, ఎంత డబ్బున్నవాడైనా సరే మనకి ఇంతకు ముందులా స్నేహితుడే అని సాయి అనటంతో, అవునాంటీ నేను కూడా మీకు సాయిలాగే అనుకోండి, నన్ను పరాయివాణ్ణి చేయకండి అని అన్నాడు పార్థ్. అలాగే బాబు, అమ్మా నాన్న బాగున్నారా అని అడిగింది ఆవిడ. బాగున్నారా ఆంటీ అని చెప్పడంతో, నిజంగా మా అన్యది చాలా అదృష్టం నాన్న, మీలాంటి మంచి కుటుంబంలో తను పడినందుకు. సాయి మీ కుటుంబం గురించి వచ్చినప్పటి నుంచి చెప్తూనే ఉన్నాడు, అంకుల్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అని ఆవిడ చెప్తూ ఉండడంతో అక్కడున్న అందరూ కూడా చిన్నగా స్మైల్ చేయగా, సరే ఇదంతా కాదు, ఏమైనా తింటారా, భోజనం చెయ్యకు అని చెప్పాడు సాయి. కనీసం స్నాక్స్ అయినా తింటారా అని అడగ్గా, ఇప్పుడే లంచ్ చేశాం అత్తయ్య, ఇప్పుడేం వద్దు అని అంది దీప్తి. అయితే డిన్నర్కి ఏం చేయమంటారో చెప్పండి అని ఆవిడ అడగడంతో, అబ్బా మమ్మీ వాళ్ళేదో తినడానికే వచ్చినట్లుగా చేస్తున్నావు నువ్వు, ఏదైనా చెయ్యు అని సాయి అనటంతో, నీకు అలాగే అనిపిస్తుందిరా అంటూ దీప్తిని చూసి, రారా దీప్తి మనం డిన్నర్ చేయడానికి వెళ్దాం అని అంటూ ఆన్యతో మీరిద్దరూ వెళ్ళి రెస్ట్ తీసుకోమని చెప్పడంతో అక్కడ ఉన్న అందరూ కూడా ఆశ్చర్యంగా చూడగా సాయినే మాట్లాడుతూ, అమ్మ ఆన్య కూడా పాదుతో వచ్చిందని అనుకుంటున్నావేమో, లేదు తను దీప్తితోనే వచ్చింది, ఇక్కడే ఉంది అని అన్నాడు. అలా కాదురా, పాపం పిల్లలకు పెళ్ళైనప్పటి నుంచి కనీసం మాట్లాడుకోవడానికి తీరిక కూడా ఉండి ఉండదు కదా, అక్కడ తాతయ్య గారి మరణము కార్యక్రమాలు, ఆ తర్వాత ఆన్య ఇక్కడికి రావడం, అసలు వాళ్ళకి కలిసి ఉన్నట్టుగానే లేకుండా ఉంటుంది, అందుకే వాళ్ళిద్దరినీ కాసేపు మాట్లాడుకోమని చెప్తున్నాను అని అనగానే, అమ్మో ఏమో అనుకున్నాను, నువ్వసలు అమాయకురాలివి కాదే అని నవ్వుతూ అన్నాడు సాయి. నీ మోహన్ రా, నోట్లో నాలుక లేని దాన్ని నాకేం తెలుస్తుంది, అసలే లోక జ్ఞానం లేని దాన్ని అని నవ్వుతూ దీప్తిని తీసుకుని కిచెన్లోకి వెళ్ళారు ఆవిడ. అలా అన్యకి పార్థకి వాళ్ళ గెస్ట్ రూమ్ చూపించి, ఇదిగోండి సాయంత్రం వరకు మీరు ఇక్కడ ఉండొచ్చు, ఆ తర్వాత అంటూ పార్థ వైపు చూసి, నువ్వు నా దగ్గర పడుకోవడమే తప్పదు బాసు అని అనటంతో, నీ మొహంలే అని నవ్వాడు పార్థ్. సరే నేను కూల్ డ్రింక్స్ తీసుకుని వస్తానని బయటకు వెళ్తుంటే, ఇప్పుడు అవన్నీ ఎందుకు సాయి, అవసరమా అని పార్థ్ అనగానే, సార్ మీరు మా ఇంటికి వచ్చిన రిక్వెస్ట్ గెస్ట్ తెలుసా, ఇంతవరకు మా ఇంట్లో అడుగుపెట్టిన గెస్టులో మీరే రిచ్ అంటే మీరే కావచ్చు, కాబట్టి మేము కూడా రిచెస్ట్గా ఒక థమ్స్అప్ లేదా స్ప్రైట్ తీసుకుని వస్తామని నవ్వుతూ వెళ్ళిపోయాడు సాయి. అలా అక్కడ వాళ్ళిద్దరూ ఉండటంతో ఆన్య వైపు తిరిగి మాట్లాడాలో అర్థం కాక, అవును లగేజ్ సర్దుకున్నావా అని అడిగాడు.
ఆ అని అంది ఆన్య. ఒకవేళ షాపింగ్ చేసేది ఉంటే మమ్మీ అక్కడికి వచ్చాక చేయమన్నదిరా, ఇక్కడ సేఫ్ కాదు అని అంది. అనగానే నాకు అసలు షాపింగ్ చేయాల్సింది ఏమీ లేదు, డ్రెస్సెస్ ఉన్నాయి, ఇప్పుడు ఏం అవసరం ఉంటాయి, నాకేమీ లేదు అని ఆన్య చెప్పడంతో శారీస్ తీసుకోవా అని అడిగాడు. అంటే నాకు అది అది అని తడబడుతూ నాకు శారీ కట్టుకోవడం రాదని అనటంతో చిన్నగా నవ్వి it's okay no problem, daily కట్టాల్సిన అవసరం లేదు, కాకపోతే ఎప్పుడో ఒకేషన్స్ ఉన్నప్పుడైనా కట్టుకోవాలి కదా, అలాంటప్పుడు బొటిక్ వాళ్ళని పిలిపిద్దాంలే, ప్రాబ్లం ఏం లేదని నవ్వుతూ చెప్పాడు. అంతలోనే తనకి తండ్రి నుంచి కాల్ రావడంతో నాన్న ఫోన్ చేస్తున్నాడు రా ఒక్క నిమిషం అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి ఆ చెప్పండి నాన్న అని అనగానే ఆ మినిస్టర్ అంకుల్ ఇక్కడే ఉన్నారు, మిమ్మల్ని పలకరిస్తామని అనుకుంటున్నారు, అమ్మాయి ఎక్కడ ఉందని అడగడంతో ఆన్య కూడా నా పక్కనే ఉంది నాన్న అని చెప్పగా ఇదిగో అంకుల్కి ఇస్తున్న ఫోన్ మాట్లాడంటూ ఫోన్ ఇవ్వగా గుడ్ మార్నింగ్ అంకుల్ ఎలా ఉన్నారు అని అడిగాడు Parth. I'm fine, how are you my boy, congratulations for your wedding. మీ నాన్న చూసావా దేశంలోనే ధనికులలో ఒకడు, కానీ కొడుక్కి పెళ్లి చేసి ఖర్చు పెట్టడం ఇష్టం లేక చూడు ఎవరూ లేకుండానే పెళ్లి చేసేశాడు, ఎంత అన్యాయం మమ్మల్ని పిలవకుండానే పెళ్లి చేశారు అని నవ్వగా. అదేం లేదంకుల్ అలా అనుకోకుండా జరిగిపోయింది అని అనటంతో ఇట్స్ ఓకేలే నాకు అర్థమవుతోంది. మీ నాన్న గ్రాండ్గా రిసెప్షన్ ఏర్పాటు చేస్తారంట, నేను అప్పుడు మాత్రం రెండు రోజులు వచ్చి ఉంటాను అని చెప్పగా అలాగే అంకుల్ అని అంటూ నవ్వాడు పార్థ్. ఆ అమ్మాయి ఉందారా అక్కడ అని ఆయన అడగగా ఆ అంకుల్ ఇక్కడే ఉంది, ఒక నిమిషం అంటూ ఆన్యను చూస్తూ అంకుల్ నీతో మాట్లాడతారంట అని చెప్పగా అమ్మో నేను మాట్లాడను, నేను ఇంతవరకు అంత పెద్ద వాళ్ళతో ఎవరితో మాట్లాడలేదు, నాకు భయమేస్తుంది అని అనటంతో ఏం కాదురా అని చెప్పగా ఫోన్ తీసుకుని నమస్కారం అంకుల్ అని చెప్పడంతో నమస్కారం రా, ఎలా ఉన్నావు, బాగున్నావా అని అడిగారు ఆయన. ఆ అంకుల్ బాగున్నాను, మీరెలా ఉన్నారు అని అడిగింది ఆన్య. చాలా బాగున్నాను, అన్నీ సజావుగా జరుగుంటే మీ పెళ్లిలో వచ్చి ఇంట్రడ్యూస్ చేసుకునేవాడిని, కానీ ఇలా ఇంట్రడ్యూస్ చేసుకోవాల్సి వస్తుంది, పర్వాలేదు, నీ రిసెప్షన్కి ఆంటీని కూడా తీసుకొని వచ్చి రెండు రోజులు ఉండి మీ మామయ్య గారికి చుక్కలు చూపించకపోతే చూడు అని అనటంతో చిన్నగా నవ్వింది ఆన్య. సరేనమ్మా ఉంటానని ఫోన్ పెట్టేశాక మామయ్య గారికి సెంట్రల్ మినిస్టర్ గారు కూడా తెలుసా అని ఆశ్చర్యంగా అడగ్గా ఇలా రా కూర్చో అంటూ తనను పక్కన కూర్చోపెట్టుకొని నేను ఒకటి చెప్తాను, ఆ తర్వాత నువ్వు కంగారు పడకూడదు, మళ్ళీ మనసులో ఎలాంటి అపోహలు పెట్టుకోకూడదు అని అనటంతో అలాగే అని అంది. ఒకవేళ తాతయ్య షేర్స్, నాన్న బిజినెస్ షేర్లు అన్నీ కలిపితే ఇండియాలోని టాప్ టెన్ ఫ్యామిలీస్లో మన ఫ్యామిలీ ఒకటిగా ఉంటుందని చెప్పడంతో కళ్ళు పెద్దవి చేసి చూడగా కానీ మన ప్రాపర్టీలో ఫార్టీ పర్సెంట్ మన ఎంప్లాయీస్ పిల్లల ఎడ్యుకేషన్కి, వాళ్ళ హాస్పిటల్కి, వాళ్ళ ఇళ్ళకే పోతుంది. సో మనం టాప్ టెన్ పిక్చర్స్లో ఎప్పటికీ ఉండాలి. Because daddy కానీ తాతయ్య కానీ రిచెస్ట్ పర్సన్ అని అనిపించుకోవడం కన్నా మన కంపెనీలో పనిచేసే వాళ్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడం చూసుకోవాలనేది వాళ్ళ ఆలోచన. అలాగే ఇండియాలో ఎక్కడ ఏ స్టేట్లో ఎలాంటి విపత్తు వచ్చినా మన కంపెనీ నుండి చాలా మటుకు అమౌంట్ వెళ్ళిపోతుంటుంది. మన సంపాదన ఎంతుందో దానికి తగ్గట్టు ఖర్చు కూడా ఉంది. అలాగే మన హాస్పిటల్లో పేదవాళ్ళకి ఫ్రీ ట్రీట్మెంట్ ఉంటుందని చెప్పడంతో బాబోయ్ అంటూ కళ్ళు పెద్దవి చేసి చూసి ఇంత పెద్ద కుటుంబంలో పడ్డానా నేను అని ఆశ్చర్యపోగా, ఇదిగో ఇలాగే మాట్లాడొద్దని చెప్పేది. అయినా అమ్మ నన్ను ఎప్పటికీ డబ్బులకు కానీ ఆస్తికి కానీ విలువ ఇవ్వరు. నీకు చెప్పాను కదా అమ్మ ఒక అనాథ అని. తను అనాథాశ్రమంలో పెరిగింది. తనకి ఎవరూ లేకుంటే యాక్చువల్గా తాతయ్య గారు పెట్టిన ఆశ్రమంలోనే పెరిగి పెద్ద అయింది. నాన్న దగ్గర వర్క్ చేస్తున్నప్పుడు నాన్న అమ్మని ఇష్టపడ్డారంట తన క్యారెక్టర్ చూసి. కానీ అమ్మ మొదటగా నో చెప్పింది, అంత పెద్ద వాళ్ళని తను డిజర్వ్ కాదు అని. కానీ నాన్న తన ప్రేమతో అమ్మను గెలుచుకున్నారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మా ఇంట్లో ఏ ఒక్కసారి కూడా అమ్మ ఇంటి కోడలైనందుకు ఎవరు రిగ్రెట్గా చూపించడం కానీ బాధపడటం కానీ జరగలేదు. అమ్మ అలా నడుచుకుంది కూడా అని అనటంతో అత్తయ్య గారు చాలా మంచివారని చెప్పగా, హలో మీ ఆయన కూడా చాలా మంచివారు తెలుసా అని అన్నాడు కొంటగా. అవును మా ఆయన కూడా మంచివారే కానీ కాస్త అబద్ధాలు చెప్పే అలవాటు ఉందని అనటంతో, నీకు ఇది ముందే చెప్పాను, నువ్వు నన్ను ఇలా ఉడికించొద్దు, దొరికింది కదా అని లైఫ్ లాంగ్ ఇలా ఒక్క పాయింట్ పట్టుకొని నన్ను ఏడిపిస్తానంటే అస్సలు ఊరుకోను చెప్తున్నానంటూ చిన్నపిల్లాడిలా చెప్తున్న పార్థుని చూసి, మా దగ్గర ఉన్నప్పుడు చాలా గంభీరంగా ఉండేవాడివి, అసలు ఇంతట్లో నీలో ఎంత మార్పు తెలుసా అని అడిగింది. అప్పుడు ఇంట్లో వాళ్లకు దూరంగా ఉన్నాననే ఆలోచన బాగా ఉండేదిరా. అలాగే నాన్నకిచ్చిన మాట కోసం ఇరవై నాలుగు గంటలు ప్రతి క్షణం ఆలోచించేవాడిని కాబట్టి అసలు లైఫ్ని ఎంజాయ్ చేయాలనే ఆలోచన కూడా లేకుండేది. అసలు ఇంత చిన్న విషయానికి ఎందుకు దూరం పంపించారో అని ఒక ఆలోచన అయితే, ఎలా సర్వైవ్ అవ్వాలనేది ఇంకో ఆలోచన. కానీ నిజం చెప్పాలా, నిన్ను చూశాక నాలో ఉన్న పెయిన్ మొత్తం పోయిందని అనటంతో చిన్నగా నవ్వింది ఆన్య. అంతలోనే ఆఫీస్ కాల్ రాగా ఫోన్ లిఫ్ట్ చేసి రెండు నిమిషాలు మాట్లాడి, ఏమనుకోకరా నాకు కాస్త అర్జెంట్ మీటింగ్ ఉంది, వర్క్ చేసుకోనా అని అడగ్గా, మీరు నన్ను ఇలా ప్రతిదానికి పర్మిషన్ అడగవలసిన అవసరం లేదని నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆన్య. అలా ఆన్య కిచెన్లోకి వెళ్ళగా, నువ్వెందుకు వచ్చావమ్మా, మేమిద్దరం చేసేవాళ్ళం కదా అని శ్రీలత గారు అనటంతో నడుము మీద చేయి పెట్టుకుని, ఆంటీ నేను మీ పైన అంకుల్ ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తాను, అంకుల్కే కాదు సాయి అన్నయ్యకి కూడా కంప్లైంట్ ఇస్తాను అని అనటంతో, అయ్యో రామా ఇప్పుడు నేనేమన్నాను రా అని ఆవిడ అడగగానే, జస్ట్ because ఇది మీ ఇంటి కోడలని దీన్ని కలిపేసుకుని కిచెన్లో ఇద్దరు కలిసి వంట చేస్తారంట, అంటే నన్ను పరాయిదాన్ని చూస్తున్నారట్లే కదా, అదే విషయం నేను అంకుల్కి చెప్తానని అనటంతో, ఇది మరీ బాగుంది, అలా ఏం లేదు, అయితే రా నువ్వు కూడా వచ్చి ఇదిగో ఉల్లిపాయలు తరుగు, మీ ఆయనకు ఉల్లిపాయ పకోడీ అంటే చాలా ఇష్టమంట కదా అని ఆవిడ అనగానే, అవునా అని తన మనసులో అనుకుంది ఆన్య. ఆన్య ఎక్స్ప్రెషన్ చూసిన దీప్తి నవ్వుతూ, వాళ్ళిద్దరూ ఇంతవరకు వెళ్ళలేదులేండి అత్తయ్య, అసలు వాళ్ళిద్దరికి ఒకరి గురించి ఒకరి అభిప్రాయాలు తెలుసుకునే అవకాశం కూడా రాలేదు అని అనటంతో, అసలు మీ ప్రేమ గురించి నాకు తెలియనే తెలియదు, వాడైతే వాడి ప్రేమ గురించి చెప్పాడు కానీ మీ ప్రేమ గురించి చెప్పలేదు చూడని శ్రీలత గారు కొడుకుని తలుచుకుని అనగానే, యాక్చువల్లీ అత్తయ్య వీళ్ళిద్దరు ఒకరినొకరు ఇష్టపడుతున్నారని అర్థం చేసుకునే లోపే అన్నయ్య గురించి న్యూస్లో రావడం, మేము అక్కడికి వెళ్ళిపోవడం, అనుకోకుండా వెళ్ళి పెళ్లి జరగడం ఇలా జరిగిపోయాయి అత్తయ్య. ఇద్దరికీ ఒకరితో ఒకరికి మాట్లాడుకునే ఛాన్స్ కూడా రాలేదు ఇంకా అని చెప్పడంతో, పర్వాలేదమ్మా, కొన్నిసార్లు కొన్ని మన అధీనంలో లేకుండానే జరిగినా మన మంచికే జరుగుతాయి. దేవుడు అలా నీకు చాలా మంచి చేశాడు. ఇదిగో ఇప్పుడు నాకు అయితే నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. నాకు సాయి పార్థ్ గురించి చాలా చెప్పాడు. ముఖ్యంగా అతని కుటుంబం గురించి. అలాంటి కుటుంబంలో పడ్డం అంటే నిజంగా నువ్వెన్నో జన్మల పుణ్యం చేసుకునే ఉంటుంటావు అని అన్నారు శ్రీలత గారు. అది మాత్రం నిజమే అత్తయ్య. ఒక అన్నయ్య మాత్రమే కాదు, వాళ్ళ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ చాలా మంచివారు. నేనున్న రోజుల్లోనే తెలిసిపోయింది. ముందుగా పెళ్ళంటే నాకైతే చాలా భయమేసింది, తొందరపడుతున్నామేమో అని అనిపించింది. కానీ ఆ తర్వాత నిజంగా ఎంత ఆనందంగా ఉందో మాటల్లో చెప్పలేం అని అంది దీప్తి. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుతున్నా కూడా ఆన్య ఏమీ మాట్లాడట్లేదని, ఏమైందమ్మా సైలెంట్గా ఉన్నావు, నీ మనసులో ఏమీ లేదుగా, ఏమైనా ఉందా లేదా, మేము అనుకుంటున్నది నీకు కరెక్ట్ అని అనిపించడం లేదా అని అడగడంతో, అయ్యో అదేం లేదాంటీ, దీప్తి అన్నట్లుగా పెళ్ళనగానే చాలా భయం వేసింది. నా జీవితం నా చేతిలో లేకుండా పోతుంది అని నిర్ణయం తీసుకుంటున్నారు అందరూ అని కోపం కూడా వచ్చింది. కానీ అక్కడ వాళ్ళని చూసిన తర్వాత నిజంగా నేను ఎంత అదృష్టవంతురాలనో అర్థమవుతుందని అంది సంతోషం. కానీ ఇప్పుడు మీ ఇద్దరికి పెళ్ళైంది కాబట్టి ఒకరు మనసులోని మాటలు, ఊసులు, భాషలు మరొకరితో షేర్ చేసుకోవాలి. ఇద్దరు మనసు విప్పి మాట్లాడుకున్నప్పుడు మాత్రమే ఇంకా దగ్గర అవ్వగలరు. అందుకే నేను నిన్ను వెళ్ళి అబ్బాయి దగ్గర ఉండమని చెప్పానని అనటంతో, తనకు ఆఫీస్ వర్క్ ఉంది అన్నాడంటే అందుకే వచ్చానని చెప్పగా, ఈ ఆఫీస్ వర్క్ ఒకటి ఇరవై నాలుగు గంటలు మొగుడు పిల్లల మధ్యలోనే ఉంటుంది. ఎలాగో నేను అంకుల్ని నా గుప్పెట్లో పెట్టుకోలేకపోయాను. కనీసం మీరైనా మీ మొగుళ్ళను గుప్పెట్లో పెట్టుకోండి. మీకు పర్సనల్ టైం ఇవ్వకుండా ఆఫీస్ వర్క్ చేసే ప్రసక్తే లేదని గట్టిగా చెప్పండి. లేదా అసలు మీ మాట వినరు వాళ్ళు అని చెప్పడంతో ఇద్దరు నవ్వుతూ అలాగే అని చెప్పారు. అంతలోనే సాయి కూడా రావడంతో వీళ్ళు ముగ్గురు కలిసి మాట్లాడుకుంటూ ఉన్నారు. కాసేపటికి అక్కడికి వచ్చిన పార్థుతో అయిపోయిందా ఆఫీస్ వర్క్ అని అడిగింది ఆన్య. ఆ అయిపోయిందని అన్నాడు. అవును కాసేపు ఎక్కడికైనా వెళ్దామా అని సాయి అడగ్గా, షాపింగ్కి వెళ్దామా అంది దీప్తి. ఎన్నిసార్లు షాపింగ్ అంటావే, మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఏమైనా కొంటావా అంటే కొనవు. ఆ షాపులో ఇది తక్కువ ఉంది, ఈ షాపులో అది ఎక్కువ ఉంది అని అంటూ వాళ్ళ కోపం వచ్చేలా చేస్తావు తప్ప ఏమీ కొనవు. ఆ మాత్రం దానికి షాపింగ్ ఎందుకు అంటూ సాయి అనగానే, సంగీ టెంపుల్కి వెళ్దామా అని హ్యాపీగా అడిగింది ఆన్య. ఆన్య కళ్ళలో ఆనందం చూసిన పార్థ్, నీకు ఆ టెంపుల్ అంటే ఇష్టమా ఏంటి అని అడగ్గా, చాలా అంటే చాలా ఇష్టం, నాకు అక్కడికి వెళ్ళాలని చాలా ఉంది కానీ అంటూ ఆగిపోగా చెప్పు అన్నాడు పార్థ్. పెళ్ళైన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళలేదు కదా, బాలాజీ టెంపుల్ కూడా వెళ్ళాలని ఉందని చెప్పి ఒక నిమిషం ఆగిపోయి ఒకసారి నా అత్తయ్య గారిని అడుగుతాను వెళ్ళొచ్చో లేదో అని చెప్పగా, అవును కరెక్టే, ఎందుకంటే మీకు ముట్టు కూడా ఉంటుంది కదా, కానీ మీ అత్తగారు వాళ్ళు ఫాలో అవుతారో లేదో తెలియదు కాబట్టి ఫోన్ చేసి కనుక్కుంటే నయం కదా అన్నారు అక్కడ ఉన్న శ్రీలత. అలా ఆన్య ఫోన్ చేసి అడగ్గా, నాకు కూడా తెలియదు తల్లి, నేను పంతులు గారిని అడిగి తెలుసుకుంటానని చెప్పగా, సరే అత్తయ్య అనంది. ఇప్పుడైతే వెళ్ళటం వద్దు, తర్వాత వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వెళ్ళండి, అప్పుడు అసలు వద్దు అనను నేను, ఎందుకంటే మనకు తెలియనప్పుడు వెళ్ళి బాధపడే కంటే వెళ్ళకుండా ఉన్నదే మేలు కదా అని చెప్పగా, సరే అత్తయ్య మీ ఇష్టం వెళ్ళంలే అని చెప్పడంతో బయటికి ఎక్కడికైనా వెళ్ళిరండి, నేను వాడిని షాపింగ్ వద్దన్నాను, ఇక్కడికి వచ్చాక ఏది కావాలంటే అది తీసుకో అని చెప్పడంతో అలాగే అని ఫోన్ పెట్టేయగా ఎక్కడికి వెళ్దామని అనుకుంటున్న టైంలో చార్మినార్ చాలా బాగుంటుంది అంట కదా అని అన్నాడు పార్థ్. అవును చాలా బాగుంటుంది, ఇంతవరకు చూడలేదా అని దీప్తి అడగ్గా లేదని అనటంతో అయితే ఇప్పుడు కాదు ఈవినింగ్ వెళ్దాం అని అన్నాడు సాయి. అందరూ అలాగే అనుకున్నారు. సరే మరి పార్థ్ నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో అని పార్థ్ను ఆన్యను ఒక గదిలోకి పంపి దీప్తితో పాటుగా తల్లితో కలిసి వాళ్ళ పెళ్లి విశేషాలు మాట్లాడుకోకుండా కూర్చున్నాడు సాయి. గదిలోకి వెళ్ళాక కాసేపు పడుకుంటావా అని అడిగాడు పార్థ్ ఆన్యను. నేను కాదు ప్రయాణం చేసింది నువ్వు అని అంది ఆన్య నవ్వుతూ. నేనేం పెద్దగా చేయలేదు, నాకు అలవాటే అని పార్థ్ అనటంతో నువ్వేమనుకోకపోతే నాకు నీ గురించి తెలుసుకోవాలని ఉంది చెప్తావా అని అడిగింది ఆన్య. దానికి నవ్వుతూ నా గురించి తెలుసుకునేది పెద్దగా ఏం లేదురా, వెరీ సింపుల్. టెన్త్ వరకు అమ్మ వాళ్ళ దగ్గరే చదువుకున్నాను. ఇంటర్కు అబ్రాడ్ వెళ్ళిపోయాను. చదువు కంప్లీట్ చేసి రాగానే తాతయ్య వాళ్ళు నన్ను ఈ కండిషన్ మీద బయటకు పంపిస్తే ముందు చెన్నై వెళ్ళి అక్కడ కొద్ది రోజులు ఉన్న తర్వాత హైదరాబాద్కి వచ్చాను. కొద్ది రోజులు ఉద్యోగం దొరక్క సతమతం అయ్యాను. ఆ తర్వాత మీ అందరినీ కలిశాను అని చెప్పగా అంటే మీరు అక్కడ చదువుకున్నానని చెప్పారు కదా, మీ గర్ల్ ఫ్రెండ్స్ ఎవరు లేరా అని అడిగింది. దానికి నవ్వి నువ్వు అసలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, గర్ల్ ఫ్రెండ్స్ కూడా లేరు, అందుకే కదా నీకు ప్రపోజ్ ఎలా చేయాలో తెలియక సతమతమయ్యాను అని అనడంతో తను అనుకుంటున్న విషయం ఎలా మాట్లాడాలనుకుంటున్నా ఆన్యతో ఏదైనా చెప్పాలనుకుంటున్నావా అని అడగ్గా అంటే నేను కూడా మీకు నా లైఫ్లో జరిగిన విషయం చెప్పాలనుకుంటున్నా అని అనటంతో దేని గురించి అని అడగ్గా తను సైలెంట్ అవడంతో సమర్థ్ గురించా అని అడిగాడు. అంటే ఈ విషయం నీకు తెలుసా అని అడిగింది. స్టోరీ తెలియదు కానీ దీప్తి చెప్పింది. బట్ అదంతా నాకు అనవసరం. చూడు నేను ఒకటి చెప్తున్నాను, నువ్వు నీ పాస్ట్ను గుర్తు పెట్టుకోకు, అది నా రిక్వెస్ట్ అంతే తప్పించి ఆ గతంలోకి వెళ్ళి నిన్ను చూసి నాతో చెప్పాలనుకోవడం టైం వేస్ట్. అయినా నేను అదంతా వినాలనుకోవడం లేదు. నాకు తెలిసిన స్టోరీనే కదా, పిచ్చోడు వాడు, జెమ్ లాంటి నిన్ను వదిలేసుకున్నాడు అంతే అని అనగానే చిన్నగా పార్థును హత్తుకొని నిజం చెప్పాలంటే నువ్వు వచ్చే వరకు సమర్థ నుంచి బయటికి రావడానికి నాకు చాలా సమయం పట్టింది. బట్ నువ్వు రావడంతో ఎలా బయటకు వచ్చానో తెలియకుండానే బయటకు వచ్చేసాను నేను అని చెప్పగా that's it, అక్కడే కనపడుతుంది. ఎందుకంటే నువ్వు వాడిని లవ్ చేయలేదు బంగారం అని అంటూ తనను ఆన్య భుజం చుట్టూ చేతులు వేసి ఇవన్నీ ఆలోచించకు సరేనా, I don't want you think about it please అని అనడంతో అలాగే అంది. అలా వాళ్ళిద్దరూ చాలా సమయం మాట్లాడుకున్న తర్వాత అందరూ కలిసి చార్మినార్కి వెళ్తూ ఉంటే లేట్ అవుతుందా అని అడిగారు శ్రీలత గారు. అవునమ్మా చార్మినార్కి వెళ్తున్నాం కదా లేటే అవుతుంది. అక్కడ ట్రాఫిక్ పిచ్చ పిచ్చగా ఉంటుంది కాబట్టి మా కోసం ఎదురు చూడకుండా భోజనం చేసేయండి, మేము వచ్చాక మేము కలిసి భోజనం చేస్తామని చెప్పగా జాగ్రత్తగా వెళ్ళండిరా అని అన్నారు ఆవిడ. అందరూ బయలుదేరారు. వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే వీళ్ళను ఒక కారు పార్థ్ వచ్చినప్పటి నుంచి ఫాలో చేస్తుందని, అదే కారు సాయి వాళ్ళ ఇంటి దగ్గర చాలా సమయం ఉందని, ఇప్పుడు వాళ్ళు బయలుదేరగానే వాళ్ళతో పాటు ఆ కారు కూడా బయలుదేరిందని తెలియలేదు. అప్పుడే కనుక తెలిసి ఉంటే మేబీ పార్థ్ ఆన్యను వెంట తీసుకుని వెళ్ళిపోయేవాడేమో. నా నుండి తప్పించడానికి ఆన్యను తీసుకుని వెళ్ళిపోతున్నావన్నమాట. ఇక్కడ కాకపోయినా గుజరాత్లో అయినా సరే దాన్ని నీకు దూరమైనా చేస్తాను, లేదా దాన్ని అడ్డు పెట్టుకుని ఆస్తులు సంపాదించుకుంటాను. అయినా అప్పటి వరకు ఎందుకు, ఇప్పుడు ఎటో వెళ్తున్నారు కదా, నాకు ఛాన్స్ దొరకబోదా? ఏ ఛాన్స్ను వదిలేసుకోలేను అని మనసులో అనుకుని వాళ్ళ వెనకాలే తన కారును పరుగులు పెట్టించాడు దర్శ్. కథ కొనసాగుతుంది. Thank you so much.